హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు మనం దోశకు ఉప్పుడు బియ్యం లేకుండానే ఏ విధంగా బియ్యం నానబెట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ చిన్న టిప్ పాటిస్తే దోశ, ఇడ్లీ ఏదైనా మనం ఉప్పుడు బియ్యం వాడితే ఎలా వస్తుందో అలాగే వస్తుంది. అందుకోసం నేను రేషన్ బియ్యము ఒక 2 కప్పులు తీసుకుంటున్నాను. మామూలుగా అయితే మనం 2 కప్పులు రేషన్ బియ్యం తీసుకుంటే ఒక కప్పు ఉప్పుడు బియ్యం వేసుకుంటాము. అలా కాకుండా ఇప్పుడు నేను 2 కప్పులు రేషన్ బియ్యం తీసుకున్నాను. తర్వాత ఒక ముప్పావు పప్పు ఉద్దిపప్పు తీసుకున్నాను. ఇది కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను. మామూలుగా అయితే మనం 3 గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు ఉద్దిపప్పు తీసుకుంటాం కదా, నేను 2 గ్లాసులు తీసుకున్నాను కాబట్టి ముక్కాలు గ్లాస్ తీసుకున్నాను ఉద్దిపప్పు, 3/4 కప్పు. అలాగే ఒక చిన్న స్పూన్తో మెంతులు తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని వాటర్ వేసి నీట్గా కడుక్కోవాలి. 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఈ విధంగా బియ్యాన్ని నీట్గా కడుక్కొని ఇందులో ఉన్న మొత్తం వాటర్ని వంపేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఈ విధంగా తెల్లుతుండాలి వాటరు. అలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వాటర్ని మనం కడిగి పెట్టుకున్న బియ్యంలో వేసుకోవాలి. మనం కడిగి పెట్టుకుని మొత్తం వాటర్ వంపేసిన ఈ బియ్యంలో ఈ వేడి నీళ్ళు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ వేడి నీళ్ళల్లో బియ్యం నాననివ్వాలి. 10 నిమిషాల తర్వాత ఇందులోని వాటర్ని వంపేసుకొని నార్మల్ వాటర్ పోసుకోవాలి. ఈ విధంగా వంపేసి మామూలు వాటర్ పోసుకోవాలి. నార్మల్ వాటరు 7 to 8 hours పక్కన పెట్టుకోవాలి వీటిని. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని 7 నుంచి 8 గంటల పాటు పక్కన ఉంచుకోవాలి. బాగా నాననివ్వాలి. ఈ విధంగా 7 to 8 hours నానబెట్టుకున్న తర్వాత ఈ బియ్యాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేను కొద్దిగా వేసుకున్నాను కాబట్టి మిషన్కి ఇవ్వకుండా మిక్సీలో గ్రైండ్ చేస్తున్నాను. ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత బియ్యాన్ని మనం మామూలుగా అటుకులు నానబెట్టుకుని వేసుకుంటాం కదా బియ్యంలో, ఇందులో నేను అన్నం వేస్తున్నాను. అన్నం కొద్దిగా వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని నైట్ అంతా అలాగే ఉంచేసుకోవాలి. పిండి బాగా పులియనివ్వాలి. నెక్స్ట్ డే దీన్ని దోశ ఇడ్లీ కానీ వేసుకుంటే చాలా బాగా వస్తుంది. మనం ఉప్పుడు బియ్యంతో వేసినట్టుగానే ఉంటుంది. నెక్స్ట్ డే దీన్ని ఎలా దోశ వచ్చిందో చూపిస్తాను. నెక్స్ట్ డే మార్నింగ్కి ఈ పిండి ఇలా బాగా పొంగుతుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు, సోడా వేసుకొని దోశ వేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ సోడా, 1 స్పూన్ ఉప్పు వేసుకొని వాటర్ వేసి కలుపుకొని దోశ పోసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన దోశ పెనం పెట్టుకొని హీట్ చేసుకొని పిండి దోశలాగా వేసుకోవాలి. చూసారుగా, ఉప్పుడు బియ్యం లేకుండానే వేడి నీళ్ళతో బియ్యం నానబెట్టుకున్నా కూడా దోశ ఎంత బాగా వస్తుందో అదేవిధంగా ఇడ్లీ కూడా వస్తుంది. బాగా క్రిస్పీగా మనం ఇప్పుడు బియ్యంతో చేసుకున్న విధంగానే ఉంటుంది దోశ కూడా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.